ఈ దినము గుబ్బల రాజకుమార్ గారి యొక్క ఈ స్మారక కూటములో మనం ఆయన గురించినటువంటి అనేకమైన స్మరణ మాటలు మనం విన్నాం. ఈరోజే వింటాం, మరొక రోజు మనం ఎవరం కూడా వినాలన్నా ఈ సమయంలో రేపు ఈ సమయానికి ఇక్కడ ఎవరు మనము ఉండం. కానీ సందర్భరహితమైన సమయోచితమైన జ్ఞానం మనకందరికీ చాలా ఎంతైనా అవసరం. దేవునికి స్తోత్రం చెబుదాం గట్టిగా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, మరి దినము చాలా మాటలు మనం విన్నాము. అంతేకాదు సాక్ష్యం కూడా విన్నాం. అంతేకాదు వారు మేనల్డ్ గారు చాలా చక్కని విషయాలు చెప్పారు ఆయన గురించి. ఏమని చెప్పారు? నేను అడుగుతానని చెప్పాను కదా, సాక్ష్యము విని విడిచిపెట్టేది కాదు, దాన్ని పట్టుకొని అందులో ఉన్నటువంటి మేలైనటువంటి విషయాలను మనం ఏం చేయాలా? స్వీకరించాలి. సాక్ష్యంలో ఇంచుమించు అంతా మంచిగా ఉంటుంది. ఏమండి, సాక్ష్యం అంటేనే మంచి చెప్పాలి. చాలామంది సాక్ష్యం సాక్ష్యంలా చెప్పరు, రకరకాలుగా చెప్తారు. గనుక మాట్లాడొద్దు కూర్చోండి అన్నాను నేను, మాట్లాడకూడదు మధ్యలో. గనుక ఈ సమయంలో దేవుని బిడ్డలారా, నేను అంటున్నాను కదా, వారి గురించి చెప్తున్నటువంటి విషయాల్లో నేను పట్టుకున్నాను, ఒక 3 మాటలు పట్టుకున్నాను, మీకు జ్ఞాపకం చేస్తున్నాను మరొకసారి. ఆయన సౌమ్యుడు అనే మాట వినబడ్డది నాకు. ఎలా అంటాడంట? సౌమ్యుడు, చాలా నెమ్మదస్తుడు, చాలా మంచి వ్యక్తి అని విన్నాడు. రెండో మాట. మూడో మాట ఏంటంటే, ఆస్తి లేకపోయినా బిడ్డలను కనుక్కున్నాడు.